హాయ్ అండి, ఇండ్లు కడుగుతున్నాము. ఇండ్లు కడుగుతున్నాము నాగుల చవితికి. మేము ఎట్లా కడుగుతాము చూడండి, ఒక్కొక్కరు విధానంగా కడుగుతుంటారు. మేము సున్నం కదా, సున్నం గోడలు కాబట్టి పెట్రోల్ పంప్తో కడుగుతున్నాము. సున్నం పూయలే, నిరుడు పూసింటి సున్నము. ఈ సంవత్సరం సున్నం వద్దనుకుంటున్నా, ఉత్త నీళ్ళతోనే కడిగేద్దామని అనుకున్నా. ఇంకా ఇండ్లు కడుగుతున్నాం కానీ పెద్ద దుమ్ము, సామాన్లు దండిగా, అసలు అబ్బబ్బబ్బా బాగా తలనొప్పి. ఇంకా సున్నం కాబట్టి దుమ్ము లేస్తుంది, రంగు అయితే అట్లా దుమ్ము లేయదేమో. సున్నం కాబట్టి పూసిన సున్నం మళ్ళీ పరకతో కొట్టినప్పుడల్లా లేస్తుంది. ఆ దుమ్ము ముక్కులోకి పోయి బాగా హెడేక్ వస్తుంది సాయంత్రం కల్లా. ఇండ్లు అంటేనే భయం అనేటట్లు అయిపోతుంది. ఇండ్లు కడిగితేనే చాలా తలనొప్పి వస్తుంది ఇంకా. కానీ తప్పదు, పండగలు వచ్చిందంటే కడుక్కోవాల్సిందే. ఈ పండగలు వస్తే ఆడవాళ్ళకి బాగా తిప్పలు. పండగలు లేకుంటే ఏమని అనిపిస్తుంది ఇండ్లు కడుక్కోలేక. కడుక్కోకుంటే తప్పదు, మాకు నాగుల చవితి కంపల్సరీ కడుక్కోవాల్సిందే. ఊరుకుంది ఉన్నాడు చింతకాయ పచ్చడి అది ఎట్టుందని చూస్తున్నా. నిరుడుది ఉంది, మళ్ళీ పోయినేడుది కూడా ఉంది. తినేది తక్కువ మా ఇంట్లో, చేస్తే తినడు, గ్యాస్ ట్రబుల్ అని. అవన్నీ ఆడపిల్లలకు సంబంధించిన పౌడర్ డబ్బీలు, గాజులు ఇన్నట్టున్నాయని అవి ముట్టుకోబుద్ధి కూడా కాలే. ఏమో ఎగ పెట్టాలి అన్నీ మళ్ళీ ఒక దాంట్లో వేసి పెట్టాలి పక్కకని అట్లే ఉంచేసి. స్టీల్ సామాన్లు అయితే కొన్నాను కానీ మెయింటైన్ చేయలేక బాగా యాసరికి వచ్చింది. తెలక తీసుకున్నాను ఈ సామాన్లని. తెలిసింటే అస్సలు తీసుకోను, అప్పుడు తెలకపోయా. ఇప్పుడు గిన ఎవరన్నా కొత్త సంసారం ఎడగలు పోయిన వాళ్ళు ఉంటే ఈ సామాన్లే కొనకండి. కొంటే మటుకు తిక్కోలేము. అప్పుడు తెలక సామాన్లు లేవంటారేమో, ఎవరిని అడగకూడదు అన్నట్లు కొంటిని. ఇప్పుడు తెలుస్తుంది ఈ సామాన్లని దుమ్ముతో ఉంచలేము, కడగకుంటే ఉండలేము, కడగాల్సిందే. కడిగినాడు తలనొప్పి. ఒక్కరం ఉన్నోళ్ళైతే చేసుకోలేము, పోయినంతకాలం ఇట్లనే చేయలేము ఎవ్వరము ఈ సామాన్లు. బాగా తలనొప్పి అనిపిస్తుంది, ఇండ్లు కడిగితే భయం అనిపిస్తుంది. ఇట్లుంది మా వంట రూము, అంతా సున్నమే. నిరుడు ఒక్కదాన్నే పూసింటి సున్నాన్ని. ప్రతి సంవత్సరం పూస్తే మందమవుతాయి గోడలు, మళ్ళీ ఎప్పుడన్నా రంగు కొట్టుకోవాలంటే కాదని ఒక సంవత్సరం నీళ్ళు కొట్టేది, ఒక సంవత్సరం పూసుకునే కానీ అట్లా చేస్తాను నేను. చిన్న చిన్న చెంబులు, గ్లాసులు, ప్లేట్లు, అబ్బబ్బో తిక్కల్లా, మళ్ళీ తుడసల్లా, కడగల్లా, మళ్ళీ పైన పేపర్లు వేసి పెట్టాల దాంట్లోనే. అబ్బా, నేను చెప్పేది ఒక్కటే, ఎవ్వరు సామాన్లు అయితే కొనకండి.
కొన్ని ఒక వండుకోవాలా, తినాలా, అంతే ఉండాలి. కానీ ఇంతటి తెలకపోయినాక అప్పుడు ఎవరిని అడగరాదేమో, ఎవరు ఇయ్యరేమో అన్నట్టు మిషన్ కుట్టిన డబ్బులు చేతిలో ఆడతాయి కాబట్టి అవి ఉండాలా ఇవి ఉండాలా అని తీసుకున్నాను. కానీ ఇప్పట్లక్క తెలిసింటే అప్పుడు అస్సలు సామాన్లు కొనకండి, ఎవరు కొనొద్దండి. పెద్ద పెద్ద డేక్షలు, పెద్ద పెద్ద తెపాలు అన్నీ కొన్నాను కానీ అవన్నీ మెయింటైన్ చేయలేక ఇప్పుడు అల్లాడుతున్నాను. ఆ పైన గ్యాస్ది అంత మనం నూనె అది చిట్లింటుంది కదా, అన్నిటికీ దుమ్ము కరుసుకుంటుంది. తిక్కకుంటే ఉండలేం, ప్రతి తిక్కోవాలా తుడుచుకోవాలా. చూస్తున్నా అట్లా, అందుకనే ఎంత దుమ్ము ఎక్కిందని. ఉగాది కూడా కడిగింటిని, అప్పుడు చింతపండు కొట్టిస్తుంటే చింతపండు దుమ్ము ఉండే అనమాట. అప్పుడు కొట్టించిన కడిగిన నీళ్ళు అయినా అప్పుడు నుంచి 3 నెలలు అయిందేమో, అప్పటికే ఇంత దుమ్ము పడింది చూడు ఈ గుళ్ళల్లో అంతా. సరే కడగాల్సిందే, దుమ్ము ఉన్నా కడగాల్సిందే, లేకపోయినా కడగాల్సిందే. ఆ డేక్షలు అయితే ఒక తీసుకున్నా కానీ పని లేక ఇప్పుడెవరు అన్నీ అవి బాడిగ సామాన్లు తెచ్చుకొని చేసుకుంటారు. నాకు తెలక అప్పుడు తీసుకున్నా. ఎంత లావి తిక్కాలంటేనే బాగా తలకాయ నొప్పి, సామాన్లే వద్దు, కొనాకండి అస్సలు సామాన్లు అయితే కొనొద్దండి. తెలక కొన్నా సింపుల్గా ఉండాలి ఇంట్లో కొన్ని ఏదైనా కానీ. ఎంత తక్కువ ఉంటే అంత తక్కువ పని ఉంటుంది ఎప్పుడైనా కానీ. ఇట్లా పండగలు వస్తే ఇవన్నీ మెయింటైన్ చేసుకోలేక బాగా ఆయాసరికి వస్తుంది. మొగోళ్ళు ఎట్టా చేయరు, మనకు తప్పదు ఈ పని. ఇంటి పని అంటేనే కొంతమంది చేస్తుంటారు, మా ఇంట్లో మొగోళ్ళు చేయరు ఇట్లాంటివి. చాలా మంది చేస్తారు, ఆడవాళ్ళకి హెల్ప్ చేస్తారు. కానీ మా ఇంట్లో ఏమేమి ఉంటే ఉండలే, అవి నీ ఇష్టం, ఎందుకు కడుక్కుంటావు అట్లే పెట్టేయి అంటాడు. ఇన్ని సామాన్లు ఉన్నాయి, ఇవల్ల కడగల్లా, మళ్ళీ తుడ్సల్లా, ఆరబెట్టుకోవాలా, మళ్ళీ ఇంట్లోకి రిటర్న్ మోసుకోవాలా. కడిగినాక గోడలు ఆరిన తర్వాత పేపర్లు పరిచి మళ్ళా సర్దుకోవాలా ఇన్ని సామాన్లని. ఇండ్లు కడిగితే ఎన్ని పనులు, మళ్ళీ ఇవాళ ఇండ్లు కడగాల, మధ్య రూమ్, బెడ్రూమ్ అవన్నీ కడిగి మళ్ళీ రగ్గులు, బట్టలు, వాకింట్లో పూలు, వాకింట్లో బట్టలు అన్నీ ఉతికేసుకోవాలా. ఎంత పనో కదా అసలు. అబ్బాబాబా 2 రోజులు చేస్తలకే ఫుల్ అలుపు వచ్చింది. ఆ దుమ్ము పోయి ముక్కులకి పడిశం పట్టింది ఇప్పటికి. అప్పటికే నా గొంతు మారింది చూడు, వాయిస్ చిన్నగా వస్తుంది. ఈ సున్నం దుమ్ము పోతే అస్సలు పడదు నాకు. అందుకే మా వాడు నిన్ను కొడతలేమన్నా, వానికి కూడా పడిశం పట్టే. ఇంత టైం పడుతుంది, ఎంత టైం అయితే తెలియదు అంటున్నా నేనే. ఎంత టైం పట్టినా తప్పదు. వంట రూమ్ అంతా చేసిన, బెడ్రూమ్ చేసేతలకే సాయంత్రం అయింది. ఇంకా నా దుమ్ముకి తలనొప్పి వచ్చింది. ఇంత టీ తాగి మళ్ళీ తలనొప్పి ట్యాబ్లెట్ వేసుకున్నా సాయంత్రం, అయినా తగ్గలే. అట్టే ఇంకా ఇంటి పని అంటేనే పని. ఇంకా అబ్బా, ఎన్ని పేపర్లు అన్నీ గలీజ్ అంటే మళ్ళీ అన్నీ బయట పడేయాలి, మళ్ళీ కొత్త పేపర్లు తెచ్చుకోవాలి. ఎక్కువ కొడితేనేమో ముక్కులోకి వస్తుంది, కొట్టకపోతేనేమో ఉండలేము, కొట్టాల్సిందే తప్పదు. ఎవరన్నా పిలిచినా మాకల్లా రారు కూలి మనిషి. మా ఇంట్లో ఊరుకుందిరన్న దేవుడు ఉన్నాడని మాకల్లా ఎదబడతారు, ఎవరు రారు మా ఇళ్ళల్లోకి. తప్పదు. కూలోళ్ళు ఇండ్లు పూసేకి పిలిచినా కానీ మీ ఇంట్లో ఊరుకుందిరన్న ఉన్నాడు, మాకు వస్తాడేమో రాము అంటారు. సరేలే, మనకు తప్పదు కదా అని పూసుకుంటా, భయం ఏం లేదు. పూసుకున్నాక సాయంత్రం ఉంటుంది నాకేంగా. ఇవన్నీ ప్లాస్టిక్ డబ్బాలలో మధ్య రూమ్లో పెట్టిన, స్టీల్ సామాన్లలో బయట రూమ్లో పెట్టుకున్నా. అవన్నీ స్టీల్ వల్ల అయిపోయినాక ఇవి గలీజ్ ఉండేటివి తిక్కోవచ్చు, గలీజ్ నీట్గా ఉండేటివి తడిగుడ్డతోన ఇంత సర్ఫ్ నీళ్ళు వేసి తుడుచుకొని పెట్టుకోవచ్చులే అని. పదే పదే తిక్కితే ప్లాస్టిక్వి కలర్ షేడ్ అవుతాయి కదా, అందుకని ప్లాస్టిక్వి ఎక్కువ తిక్కను. వాడుకునేటివి ప్రతిరోజు వాడింటాం చూడు, అవి ఒక్కటే సబ్బు వేసి తిక్కి నీట్గా కడిగి పెట్టుకున్నాను.